పిల్లలు, నేను మీ స్వామి వివేకానందాన్ని మాట్లాడుతున్నాను. ఒకప్పుడు నేను chicago సమావేశంలో ఏం మాట్లాడానో మీకు చెప్తున్నాను. My dear sisters and brothers of America, వివిధ దేశాల మతాల ప్రతినిధుల ఆధ్యాత్మిక భావజాల కెరటాలకు వేదికనిచ్చిన ఓ chicago నగరమా, నీకు నా ప్రథమ నమస్కారం. సర్వధర్మాలకు సకల మతాలకు తెలియనద్దగ్గా నా సనాతన హైందవ ధర్మం పేరిట నీకు నా అభివందనలు, అభినందనలు. నా దేశం పవిత్ర భూమి, పుణ్యభూమి, కర్మభూమి, ధర్మభూమి, భారత భూమి. ఒక పక్క పరమతస్తులు మా ఆలయాలను కూలగొడుతుంటే ఒక చేతితో క్షమించి మరొక చేతితో హక్కున చేర్చుకున్న సహనశీల దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. తండ్రి మాత కోసం సమస్త రాజ్యాన్ని పరిత్యాజించి 14 అడవుల పాలైన శ్రీరాముని కన్నా ధార్మిక దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. సత్యవాకు కట్టుబడి కాటికాపరిగా మారిన పశ్చాత్తాపం చెందని చక్రవర్తి అయిన సౌశల్య దేశం నాది అని తెలియజేయడానికి గర్విస్తున్నాను. నా దేశం గురించి, నా హైందవ ధర్మం గురించి ఏమని చెప్పను, ఎంతని చెప్పను. యోగా మాది, జ్ఞానం మాది, చదరంగం మాది, మార్షల్ ఆర్ట్స్ అనబడే యుద్ధ కళలు మావి. ప్రపంచ దేశాలకు సున్నా అంకిని అందించి శకానికి నాంది పలికిన ఘనత మాది. ప్రపంచంలోనే మొదటిసారిగా 20 శతాబ్దాలకు పూర్వమే మొట్టమొదట శస్త్రచికిత్స చేసిన సుశ్రుతుడు మావాడే. రైట్ బ్రదర్స్ కంటే ముందే పుష్పక విమానాన్ని ప్రతిపాదించిన భరద్వాజ మహర్షి మావాడే. న్యూటన్ కంటే పూర్వమే గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన బ్రహ్మగుప్తుడు మావాడే. సూర్యుడు తిరగడం లేదని, భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుందని ముందుగా ప్రతిపాదించిన ఆర్యభట్ట మావాడే. జ్యోతిష్యం రచించిన వరాహమిహిరుడు, అర్థశాస్త్ర రచించిన చాణక్యుడు. ఇలా చెప్పాలంటే మాకు చరిత్ర, దానికి ఉన్నది ఎంతో ఘనత. కాకపోతే మీరు శాస్త్రవేత్తలు అన్నారు, మేము ఋషులు అన్నాం. అందుకే మా జ్ఞానం పురాతనం, మా ధర్మం సనాతనం. జరిగింది, జరగబోయేది, పూర్వ జన్మల దుష్కర్మల దుష్ఫలితం, సత్కర్మల సత్ఫలితం. ఇదే నా ధర్మ సిద్ధాంతం. మేము రాయిలో దేవుణ్ణి చూస్తాం, చెట్టులో దేవుణ్ణి చూస్తాం, ఆఖరికి విసర్పాలు కూడా దేవుణ్ణి చూసి విశాల భక్తి భావం మా సాంప్రదాయం. అసలు దేవుడు అంటే ఎవరు? ఎవరు అగ్నితో గాలి వేస్తుందో, ఎవరు కన్ను చూపితే అగ్ని వేస్తుందో, ఎవరు తలిస్తే ముచ్చు ప్రాణాన్ని హరిస్తుందో అనంత అమూర్త సత్య దేవుడు. నీటిని కొందరు నీరు అన్నట్లే, కొందరు పాని అన్నట్లే, మరికొందరు వాటర్ అన్నట్లే. పేర్లు మారినా నీరదే. దేవుడు అక్కడే, మార్గాలే వేరు, మతాలే వేరు. అసలు మతం అంటేనే మానవత్వం. వృక్ష శాస్త్రం గురించి తెలియాలంటే విషాన్ని గురించి చదివినట్లు, మతాన్ని గురించి తెలియాలంటే మానవత్వాన్ని చదువు. మతం మనశ్శాంతినివ్వాలి, లోక కళ్యాణానికి దారి తీయాలి. ఓ మహాప్రబోధికులారా, ఈ విశ్వ మానవ మతం అనే ప్రతిపాదనకి ఆలోచించండి, యోచన చేయండి. అది దేశ దేశాలకు అతీతమై కాలకాలాలకు.
అతీతమై ఒక బౌద్ధ మతంగా కాక, ఒక ఇస్లాం మతంగా కాక, ఒక క్రైస్తవ మతంగా కాక, ఒక హైందవ మతంగా కాక, సర్వ మతాల సారాన్ని ఇముడ్చుకొని ఏకైక మానవ మతంగా ఆవిర్భవించాలి. సర్వ మానవ సౌభ్రతత్వానికి శ్రీకారం పలకాలి. అప్పుడు నెలకొంటుంది ప్రపంచ శాంతి, ప్రజలకు మనశ్శాంతి. ఓ మహాప్రబోధికులారా, ఈ సర్వమత మహాసభ సహకారమై ఘన విజయమై ఏదో ఒక కాలాన ఏదో ఒక రోజున సహకారం, కారుణ్యం, ఆత్మీయత, ఐక్యత, శాంతి మా పంచభూతాలు వంటి ఐదు లక్షణాలు అన్ని మతాల పతాకాలపై సువర్ణాక్షరాలతో లిఖించే రోజు వస్తుందని మా గురుదేవులు రామకృష్ణుల వారిని స్మరిస్తూ నేను కోరుకుంటున్నాను. జై భారత్! లేండి, మేలుకోండి, గమ్యం చేరేదాకా ఆగకండి. జై భారత్, జై జై భారత్.